Bigg Boss season eight updates అయితే నిన్న బేబక్ అయితే ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోయింది. హౌస్లోనే రిమైనింగ్ వాళ్ళు అయితే ఉన్నారు. ఇప్పుడు నిఖిల్ టీంలో అయితే మాత్రం ఇద్దరే ఉన్నారు. బేబక్ వెళ్ళిపోయింది కాబట్టి నిఖిల్, మణికంఠ అయితే ఉన్నారు. త్రీ క్లాన్స్లో యాష్మిక క్లాన్ అయితే టాప్లో ఉంది, అదే పెద్ద క్లాన్. తర్వాత అయితే నైనిక, లాస్ట్లో అయితే ఇంక నిఖిల్ ఉన్నాడు. ఇప్పుడైతే ఇద్దరే ఉన్నారు. ప్రొమో అయితే ఆల్రెడీ వచ్చేసింది ఈరోజు ప్రొమో. అందులో చూస్తే ఈరోజు సెకండ్ వీక్ నామినేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. నామినేషన్స్లో అయితే కిరాక్ సీతకి, ప్రేరణకి అయితే ఆర్గ్యుమెంట్స్ అయితే గట్టిగా అయ్యాయి. తర్వాత ఏమో సోనియా నైనికాని డస్ట్బిన్లో బాటిల్ గురించి అయితే నామినేట్ చేసింది. ఈ వీక్ నామినేషన్లో అయితే యష్మికకి అయితే స్పెషల్ పవర్స్ ఏ ఉన్నట్టున్నాయి, తను నామినేషన్లో లేనట్టుంది. ప్రొమో అయితే ప్రొమోలో అయితే ఏం కనిపించలేదు, కానీ ఎపిసోడ్లో అయితే ఈవినింగ్ ఎపిసోడ్లో అయితే చూడాలి. తనైతే ఈ వీక్ అయితే సేఫ్ అయిందని అనుకుంటున్నాం. నామినేషన్లో ఎంతమంది ఉన్నారు, ఎవరున్నారు అన్నది అయితే ఈవినింగ్ ఎపిసోడ్లో అయితే తెలుస్తుంది. మొత్తానికి సీజన్ అయితే ఆర్గ్యుమెంట్స్ తోటి నడుస్తుంది, ఎంటర్టైన్మెంట్ ఫన్ అయితే ఏం లేదు.